వాసన చూసుకుని ముఖం చిట్లిచ్చే వాళ్ళు కూడా నచ్చేలాగా ఎండు రొయ్యల కోడిగుడ్డు పులుసు. ఈ రెసిపీ కోసం అయితే 2 గుప్పిళ్ళ వరకు ఎండు రొయ్యలు తీసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఆయిల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం అంత ఉప్పు, పసుపు, గ్రీన్ మిర్చి కూడా వేసేసుకుని మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న ఈ ఎండు రొయ్యల్ని ఒక 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని వాటర్ మొత్తం పిండేసిన తర్వాత వీటిలో వేసుకుని మగ్గించుకోవాలి. ఈ కారం వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తూ ఉంటుంది. ఆ టైంలో కనుక గుప్పుడంత కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు కూడా వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో చింతపండు వాటర్ పోసేసుకుని చింతపండు వాటర్తో పాటు కోడిగుడ్లని ఉడకబెట్టేసుకుని సన్న సన్న ఘాట్లు పెట్టేసుకుని కర్రీలోకి యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించారంటే గుమగుమలాడే ఎండ్రాయిల కోడిగుడ్డు రెసిపీ మీకు రెడీ అయిపోతుంది.